అబేద్నెగోల దగ్గరకు వచ్చి విగ్రహం ఒకటి చేసాము, దానికి అందరూ సాష్టాంగపడినంటే రాజు అందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. అందరికి ఆజ్ఞ ఇస్తే కొంతమంది వచ్చి రాజు చెప్పారు, అందరూ మోకాళ్ళు వేసి సాష్టాంగపడ్డారు, కానీ ఒక ముగ్గురు ఉన్నారండి, వాళ్ళు మాత్రం మోకట్లేదు. ఎవరా ముగ్గురు వెంటనే పిలిపించానంటే రాజుతో అంటున్నారు, ఎవరని? రాజుకు నెబుకద్నెజరు, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఏం చేస్తావు నువ్వు మహా అంటే అగ్నిగుండంలో వేస్తావు, అంతకని ఏమైనా చేయగలవా? మా దేవుడు అగ్నిగుండంలో నుంచి కూడా బయటకు తీసుకురాగలిగిన సమర్థుడు. ఒకవేళ తీసుకురాకపోతే అందులో పడి చచ్చిపోతాం తప్ప నీ యొక్క విగ్రహానికి అయితే మేము నమస్కారం చెయ్యము. షాక్ అయిపోయాడు షాక్ అయిపోయాడు నెబుకద్నెజరు. తీసుకెళ్ళి ఇంకా ఏడంతలు అగ్ని పెంచి టెంపరేచర్ పెంచి అందులో వేస్తే ముగ్గురిని వేసాం నలుగురు కనపడుతున్నారు ఏంటంటాడు అక్కడ కూర్చొని. ఎవరు? నెబుకద్నెజరు.